Nellore జిల్లా సంగం సొసైటీ కార్యాలయంలో సొసైటీ అధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, వ్యవసాయ అధికారి శశిధర్లు రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు యూరియా కొరకు కార్డులు అందజేసి అనంతరం రైతులకు యూరియా పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎరువుల కొరత గురించి రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. రైతులకు కార్డు అందలేదనే కారణంతో ఎవరూ నిరాశ పడవద్దని తెలిపారు. రైతు సేవా కేంద్రాల్లో లేదా సొసైటీ కార్యాలయంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ వద్ద పేరు నమోదు చేసుకుని కూడా యూరియా పొందవచ్చని సూచించారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో రైతులకు యూరియా కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. యూరియా అందక ఇబ్బంది ఉన్న రైతులు నేరుగా తమకు ఫోన్ చేస్తే వారికి కావాల్సిన యూరియాను రైతు సేవా కేంద్రానికి తెప్పించి ఇస్తామని భరోసా ఇచ్చారు.
ఈరోజు సంగం పిఎస్సి సొసైటీ నందు యూరియా నిన్న 18 టన్నులు వచ్చింది. గతంలో కూడా ఒక 40 టన్నులు యూరియా డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఇప్పుడు రైతులు ఇప్పుడు అంతా వరినారులు పోసుకుని ఎక్కువ మంది రైతులు వచ్చారు కాబట్టి ఇప్పుడు అందరూ వచ్చి ఏవో గారు కూడా ఇక్కడ దగ్గరుండి కార్డుతో రాపిచ్చి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. కాబట్టి రైతులు ఎవరు యూరియా గురించి మీరేం బాధపడవలసిన అవసరం లేదు. కార్డు తెచ్చుకున్న ప్రతి ఒక్కరు కూడా యూరియా సప్లై చేస్తాము. అదేకాక మా సొసైటీ నందు జింక్ సల్ఫేటు, సూపర్ స్టారు, డిఏపి 28-28, 20-0-15 అన్ని రకాల యూరియా ఎరువులు కూడా తెప్పించి రైతులకు అందుబాటులో పెడతామని మేము తెలియజేస్తున్నాను.
మొత్తం 2120 కార్డుల వరకు మనం రైతులకి అందజేయడం జరిగింది. దాని ప్రకారం మన రైతు సేవా కేంద్రాలకి, అదేవిధంగా సొసైటీలకి, మన మండలంలో ఉండే రెండు సొసైటీలకి ఇప్పటి వరకు ఒక 36 టన్నులు, దీనికి ఒక 54 టన్నులు వచ్చింది. అవి కూడా ఏంటంటే మనం వచ్చిన వెంటనే స్టాక్ వెంటనే అయిపించేసి మనము డీబీటీలో ఫార్మర్స్ డీబీటీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి వెంటనే మనకి తెప్పించేస్తామని చెప్పి మన DO గారు చెప్తున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే వాళ్ళ చేత ఫార్మర్ డీబీటీ చేసుకొని వాళ్ళకి స్టాక్ అందజేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఖచ్చితంగా కార్డు తీసుకోండి. కార్డు రాలేదు అని చెప్పి ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇక్కడికి వచ్చినా కానీ సొసైటీలో మన అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉన్నారు కాబట్టి అక్కడైనా మీరు రాసుకొని వెంటనే తీసుకోవచ్చు. మన రైతు సేవా కేంద్రాలు కూడా తెప్పిస్తున్నాము. కాబట్టి రైతులు యూరియా అందలేదనేసి ఇబ్బంది పడకుండా అందరూ జాగ్రత్తగానే తీసుకోవచ్చు. ఏ ఇబ్బంది ఉన్నా కానీ వెంటనే మాకు ఫోన్ చేసినా కానీ ఆ రైతు సేవా కేంద్రాన్ని తెప్పిస్తామని తెలియజేస్తున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.